ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. సుధా అంటుంది భాస్కర్తోని, ఏంటండి మీరు మాట్లాడితే లక్ష్మికి నిజం చెప్తాను అని చెప్పి కంకణం కట్టుకున్నారు. అసలు లక్ష్మికి లక్కీ తన పాప అని తెలిసిందంటే, ఇక మిత్రకి తెలిసిందంటే ఇక లక్ష్మి మిత్రని ఇక ఎవ్వరు విడదీయలేరు. అసలు ఆ మనీషా మిత్ర కోసం ఇదంతా చేస్తుంది. ఇక మనకి ఆ నిజం ఎటు తెలుసు, ఇక మన ద్వారా వాళ్ళకి తెలిసిందంటే ఇక మనీషా మనల్ని వదులుతుందా అండి, చంపి పడేస్తుంది. అవసరం ఇదంతా మనకి అని చెప్పి అంటూ ఉంటుంది సుధా. అప్పుడు భాస్కర్ అంటాడు, కానీ పాపం లక్కీ పాప అన్యాయం అయిపోతుంది కదా అని చెప్పి భాస్కర్ అంటూ ఉంటే, ఏంటని అన్యాయం, ఆ దేవుడు చూసుకుంటాడు, ఆ దేవుడే వాళ్ళిద్దరిని కలుపుతాడు. అప్పుడు దాకా మీరు మాత్రం ఏం మాట్లాడద్దు, ఎందులో ఇన్వాల్వ్ అవ్వద్దు. మీకు అంతగా నిజం చెప్పాలనుకుంటే ముందు నన్ను చంపేయండి, నన్ను గొంతు పేసికి చంపేసేయండి, అప్పుడు మీకు కావాల్సిన నచ్చినట్టుగా చేసుకోండి అని చెప్పి ఇక సుధా బాధపడుతూ ఉంటుంది. మరోపక్క ఇటు లక్ష్మి బాధపడుతూ ఉంటుంది. ఏంటి మొన్న కూడా అన్నయ్య కలవాలి అని చెప్పి నేను వెళ్తేనేమో టైంకి అక్కడ లేడు, ఇప్పుడు ఫోన్ చేశాడు, ఇటు పార్వతి లక్కీ కనతల్లి కాదు అని చెప్పాడు, ఇంకేదో చెప్పబోతూ ఫోన్ కట్ అయిపోయింది, ఇప్పుడు ఎలా ఎలా తెలుసుకోవాలి అని చెప్పి భాస్కర్ అన్న ఎందుకు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక పక్కన జున్నుతో కూడా అలాగే చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే అటువైపుగా జయదేవ్ వచ్చి, ఎవరమ్మా భాస్కర్ అన్నయ్య అంటున్నావు, మన టీ ఎస్టేట్ మేనేజర్ భాస్కరేనా అని చెప్పి అనగానే ఇక అప్పుడు లక్ష్మి మాట మార్చి, లేదు మామయ్య ఈయన వేరే భాస్కర్ అన్నయ్య, వేరే, మీకు తెలీదు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే ఇక అప్పుడు జయదేవ్ అంటారు, పాపం ఆ భాస్కర్ ఎందుకు కనిపించకుండా అలా వెళ్ళిపోయాడో అర్థం కావట్లేదు. అప్పట్లో లక్కీ కన్న తల్లి భాస్కర్ వాళ్ళ ఇంట్లోనే ఉండేది, ఆవిడే కానీ మన మిత్రకి ఇచ్చింది, కాకపోతే ఆవిడ వదిలేసి వెళ్ళిపోయిందనుకో, ఇక ఆ భాస్కర్కే తెలియాలి లక్కీ కన్న తల్లి ఎవరు అనేది అని చెప్పి ఇక అక్కడి నుంచి జయదేవ్ వెళ్ళిపోతూనే ఇక లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది, ఇదేంటి మామ ఇలా అంటున్నారు, నేను నేనే కదా ఉంది లా భాస్కర్ అనే వాళ్ళ ఇంట్లో, నాకు తెలియకుండా ఇంకెవరున్నారు, ఆ హాస్పిటల్లో ఇంకెవరికన్నా ఉంటారు, లక్కీని లక్కీని మిత్రగారికి ఇచ్చారంటే అసలు ఇదంతా డీటెయిల్స్ అన్నయ్యకి ఖచ్చితంగా తెలుసుంటుంది, ఎవరు లక్కీని కనింది, అన్నయ్య అయితే ఎటు నిజం చెప్పాడు, ఈ పార్వతి అయితే కాదు అని చెప్పి మరి ఇంకెవరై ఉంటారు, అసలు అన్నయ్య నాకు ఏ నిజం చెప్పడానికి ఇన్నిసార్లు ఫోన్ చేస్తున్నాడు కానీ చెప్పట్లేదు, ఎలాగైనా భాస్కర్ అన్నయ్య అడ్రస్ కనుక్కోవాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది లక్ష్మి. ఇక పక్కనే ఉన్న జున్ను, ఏంటమ్మా లక్కీ గురించి ఆలోచిస్తున్నావా, నువ్వు ఖచ్చితంగా ఏదైనా అనుకుంటే చేస్తావమ్మా, లక్కీని ఎప్పటికీ ఇంటికి దూరం కాకుండా నువ్వే చేస్తావు అని చెప్పి జున్ను అంటూ ఉంటాడు. మరోపక్క ఇటు పార్వతి భయపడుతూ ఉంటుంది, ఇటు మనీషా దేవ్యానితోని, నా వల్ల కాదండి, ఏదో పాపని తీసుకెళ్ళాలి అని చెప్పి అంటే నేనేదో చిల్లర వేషాలు వేసేదాన్ని, పాపనే కదా తీసుకెళ్ళడం అని చెప్పి యాక్టింగ్ కోసం అని చెప్పొచ్చాను, ఇక్కడ చూస్తే పోలీసులు కేసులు ఇవన్నీ నా వల్ల కాదమ్మా, నేనైతే వెళ్ళిపోతాను అని చెప్పి అంటూ ఉంటుంది పార్వతి. అప్పుడు మనీషా అంటుంది, ఏంటి నువ్వు మధ్యలో వెళ్ళిపోతే ఆ లక్ష్మి ఊరుకుంటుంది అనుకున్నావా, నువ్వు పాతాళ లోకంలో ఎక్కడున్నా సరే లక్ష్మి నిన్ను తీసుకొచ్చి మిత్ర ముందు నించోపెడుతుంది, అది అంతటి సమర్థురాలు, అయినా మాకు మాత్రం ఏం తెలుసు ఈ పోలీసులు కేసులు ఉంటాయని, ఇక వచ్చింది కాబట్టి ఎదుర్కొందాము అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు పార్వతి అంటుంది, ఏమో అండి నన్ను ఎలాగో అలాగా త్వరగా ఇందులోంచి బయటపడేయండి, నేను నా వల్ల కాదు ఈ పోలీస్ స్టేషన్లు ఇవన్నీ అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు దేవయాని అంటుంది, సరే మనీషా నువ్వు త్వరగా ఆ సరియుకు ఫోన్ చేయి, లేదంటే దీనికి గుండాగి చచ్చిపోయేటట్టుంది పార్వతి. వెంటనే ఆ సరియుకు ఫోన్ చేసి మంచి లాయర్ని మాట్లాడమను అనగానే ఇక సరియుకు ఫోన్ చేస్తుందనమాట మనీషా. ఇక ఇటు పక్క పిఏ ఏమో మేడం మేడం మీకు మనీషా మేడం ఫోన్ చేస్తున్నారు అని చెప్పి అనగానే ఇక అప్పుడు సరియు అంటుంది, నాకు తెలుసు ఈ మనీషా పాపం దాని గొంతు మీద కత్తి ఉంది కదా, ఖచ్చితంగా నాకే ఫోన్ చేస్తుంది లాయర్ కోసం అనగానే ఇటు పక్క పిఏ అంటే మీకు ముందే తెలుసా మేడం ఇదంతా జరుగుతుందని అని చెప్పి పిఏ సరియుతో అంటూ ఉంటే అంతా తెలుసు, సరే సరే ఉండి నేను ఆ మనీషాతో ఫోన్ మాట్లాడతాను అని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది సరియు. చెప్పు మనీషా అని చెప్పి సరియు అంటూ ఉంటే ఇక్కడ చాలా పెద్ద ప్రాబ్లం వచ్చింది అని చెప్పి మనీషా అంటుంది. ఏమైంది, ఆ పార్వతి దొరికిపోయిందా అని చెప్పి ఏమీ తెలియనట్టుగా సరియు అంటూ ఉంటే దొరికిపోయే పనేలాగే ఉంది, అదిగో ఆ లక్ష్మి పోలీస్ కంప్లైంట్ వేసింది, ఇక లక్కీని తీసుకెళ్ళకూడదు ప్రూవ్ చేసుకోవాలి కోర్టులో అప్పుడే తీసుకెళ్ళాలి అన్నట్టుగా కేసు వేసింది అని చెప్పి అంటూ ఉంటుంది మనీషా. అప్పుడు సరియు అంటుంది, మొత్తానికి లక్ష్మి చాలా తెలివైన ప్లానే వేసిందే అని చెప్పి అనగానే అప్పుడు మనీషా అంటుంది, స్టాప్ it Sarayu, ఆ లక్ష్మి తెలివితేటలు నా ముందు పొడగ పొగడకు, ఒక మంచి లాయర్ని చూడు అని చెప్పి అనగానే మంచి లాయర్ ప్రొఫెషనల్ లాయర్ అంటే బాగా ఖర్చు అవుతుంది మనీషా అనగానే అప్పుడు మనీషా అంటుంది, సరే ఎంత ఖర్చైనా పర్వాలేదు, మనం మాత్రం ఈ కేసులో నుంచి ఎట్టి పరిస్థితుల్లో బయటపడాలి, ఇక మనమే ఈ కేసు విన్ అవ్వాలి అని చెప్పి మనీషా అంటుంది. ఇక అప్పుడు సరియు సరే అయితే మంచి ప్రొఫెషనల్ లాయర్ని అయితే నేను మాట్లాడతాను, నువ్వు మాత్రం డబ్బు రెడీగా ఉంచుకో అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఆ తర్వాత ఇక దేవయాని మనీషా ధైర్యం ఇస్తూ ఉంటారు పార్వతికి, నేను మాట్లాడాను కదా లాయర్ గురించి, ఖచ్చితంగా ఇక ఆ కోర్టులో నుంచి నువ్వైతే బయటపడతావు అని చెప్పి ధైర్యం చెప్తూ ఉంటారు పార్వతికి. ఇటు పక్క సరియు పియతో అంటుంది, మొత్తం బ్యాంక్ బ్యాలెన్స్ అంతా ఆ మనిషి అదంతా ఊడ్చి పడేస్తాను లాయర్ పేరుతోని, ఇక దెబ్బమట ఆ మనిషి రోడ్డు మీద పడుతుంది అని చెప్పి సరియు అంటూ ఉంటే అప్పుడు పిఏ ఓ ఇదా మేడం మీ ప్లాన్, భలే ప్లాన్ వేశారండి అని చెప్పి పిఏ అంటూ ఉంటాడు. మరోపక్క పిల్లలిద్దరు జున్ను లక్కీ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే అటువైపుగా వెళ్తున్న మిత్ర పిల్లల మాటలు వింటూ ఉంటారనమాట. ఇక పిల్లలు జున్ను లక్కీ ఇలా అనుకుంటూ ఉంటారు. లక్కీ ఇలా అంటుంది, నేను అసలు చాలా పెద్ద తప్పు చేశాను, ఇప్పుడు వచ్చిన అమ్మ మా అమ్మలాగా అసలు లేనే లేదు, నాకు ఫస్ట్లో మా నాన్న సొంత నాన్న అని తెలిసినప్పుడు కాదు అని తెలిసినప్పుడు చాలా బాధపడ్డాను, కానీ మా నాన్న నన్ను వదిలిపెట్టరు అని తెలిసాక చాలా సంతోషపడ్డాను. ఆ తర్వాత లక్ష్మీ అమ్మ వచ్చింది, అమ్మ అంటే ఇలా ఉండాలి అని ఫీలింగ్ కలిగింది, అప్పుడే నాకు మా అమ్మ ఎవరో తెలుసుకోవాలన్న కోరిక కలిగింది. కానీ ఇప్పుడు వచ్చిన అమ్మ లక్ష్మీ అమ్మతో ఏ మాత్రం పోలికే లేదు, అసలు అనవసరంగా చాలా ఇబ్బంది పెట్టాను అమ్మని, అసలు అడగకుండా ఉండుంటే ఇదంతా గోల ఉండేదే కాదు, ఇదంతా నా వల్లే అని చెప్పి లక్కీ బాధపడుతూ ఉంటే అప్పుడు జున్ను అంటాడు, ఏం బాధపడకు లక్కీ, అమ్మ ఉంది కదా, అమ్మ నీకోసం ఫైట్ చేస్తుంది, కోర్టులో కేసు వేసింది కదా, నిన్ను ఎట్టి పరిస్థితుల్లో ఇంటికి దూరం కానివ్వదు, ఎందుకంటే నాన్నకి నువ్వంటే ప్రాణం కదా, ఇక మీ ఇద్దరిని ఎట్టి పరిస్థితుల్లో ఇంటికి దూరమే కానివ్వదు. సో ఖచ్చితంగా అమ్మ ఫైట్ చేస్తుంది, అమ్మకి నాన్నంటే చాలా ఇష్టం అని చెప్పి జున్ను చెప్తూ ఉంటాడు. అప్పుడు లక్కీ అంటుంది, అమ్మకి నేనంటే కూడా అంత ఇష్టం, అందుకే నా కోసం అంత ఫైట్ చేస్తుంది, నిజంగా నేను చాలా లక్కీ అమ్మలాంటి అమ్మ రావడం అని చెప్పి అనగానే అప్పుడు జున్ను, అవును మన ఇద్దరం లక్కీ లక్కీ, అందుకే మనకి మంచి అమ్మ మంచి నాన్న వచ్చారు అని చెప్పి జున్ను లక్కీ అనుకుంటూ ఉంటారు. ఇక ఆ తర్వాత ఇక లక్ష్మి రూమ్కి వెళ్తాడనమాట మిత్ర. లక్ష్మి అని చెప్పి అటు ఇటు చూస్తూ ఉంటే ఈ లోపల లక్ష్మి వస్తుంది. ఏంటి మళ్ళీ నా రూమ్కి వచ్చారు, మళ్ళీ నన్ను తిట్టాలని వచ్చారా, అసలు సరే తిట్టండి, మీ మనసులో ఉన్న బాధ మొత్తం తిట్టేసేయండి, అది నేను కోర్టులో ఎందుకు కేసు వేశానంటే అని చెప్పి మళ్ళీ లక్ష్మి చెప్పబోతూ ఉంటే అప్పుడు మిత్ర, నీకు సారీ చెప్పడానికే వచ్చాను లక్ష్మి అని చెప్పి అనగానే, అయ్యో అదేంటండి సారీ ఎందుకు అని చెప్పి అనగానే, నన్ను చెప్పనివి లక్ష్మి, అసలు నాన్న అన్న ప్రతి మాట నిజం, అసలు నేను నీలాగా ఆలోచించాల్సింది, కానీ నువ్వు లక్కీ నిజమైన కన్న తల్లిలా ఆలోచించావు, అసలు ఆ వచ్చిన పార్వతి లక్కీ నిజమైన కన్నతల్లి కాకపోతే లక్కీ లక్కీ రోడ్డు పాలైపోయేది, అసలు ఇదంతా నేను ఆలోచించకుండా చాలా పెద్ద పొరపాటు చేశాను, అందుకే నిజంగా నిజంగా నీకు చాలా thanks చెప్పాలి, నా వల్ల నిన్ను చాలా ఆలోచించకుండా నేను ఎన్ని మాట్లాడినానో సారీ లక్ష్మి అని చెప్పి ఇక లక్ష్మిని హక్ చేసుకుంటాడనమాట మిత్ర. ఇక లక్ష్మి అలా షాక్లో ఉండిపోతుంది మిత్ర హక్ చేసుకునేసరికి. ఇక మిత్ర లక్ష్మిని హక్ చేసుకొని ఇలా చెప్తూ ఉంటాడు, సారీ లక్ష్మి, నిజంగా చాలా సారీ, నేను లక్కీ ఫాదర్గా ఆలోచించాను కానీ నువ్వు లక్కీ కన్న తల్లిలా ఆలోచించావు, నువ్వు లక్కీకి తల్లివి అన్న మర్చిపోయాను నేను, నిజంగా సారీ, నిజంగా చాలా బాధ పెట్టాను అని చెప్పి మిత్ర అలా చెప్తూ ఉంటే ఇక లక్ష్మి కూడా తన రెండు చేతులతోని మిత్రని అలా వీపు మీద పట్టుకుంటుందన్నమాట. ఇక అదే టైంకి అక్క అనుకుంటూ జాను వస్తుంది. అయ్యో సారీ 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 అక్క, రాంగ్ టైంలో వచ్చాను, మీరు కంటిన్యూ చేయండి అని చెప్పి జాను వెళ్తూ ఉంటే అప్పుడు లక్ష్మి, అయ్యో ఆగు జాను, నువ్వు అనుకుంటున్నట్టు ఏం లేదు అనగానే, పర్లేదక్క మళ్ళీ వస్తాను మళ్ళీ వస్తాను, సారీ సారీ సార్ మీరు కంటిన్యూ చేయండి అని చెప్పి జాను అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడు లక్ష్మి అంటుంది మిత్రతోని, అది జాను తప్పుగా అర్థం చేసుకుంది, మీరేమనుకోకండి అని చెప్పి మిత్రతో అంటూ ఉంటే ఇక మిత్ర నవ్వుతూ అక్కడి నుంచి ఇక వెళ్ళిపోతాడనమాట. ఇక లక్ష్మి కూడా మిత్రలో ఏదో కొంచెం మార్పు వస్తుంది అన్నట్టుగా చూస్తూ ఉంటుంది. మరోపక్క జాను చాలా సంతోషంగా ఎక్సైటెడ్గా వివేక్ రూమ్లోకి వెళ్తుంది. ఏంటి ఇంత ఎక్సైట్ అయ్యావు, మనం ప్రేమలో కానీ పెళ్లిలో కానీ నువ్వు ఇంత ఎక్సైట్ అవ్వడం నేను ఎప్పుడు చూడలేదే అని చెప్పి వివేక్ అంటూ ఉంటే, మన ప్రేమ పెళ్ళి అసలు ఎక్సైట్మెంట్ ఎలా అండి, షాకులు కదా నాకు అవి అని చెప్పి అనగానే, సర్లే ఇంతకీ ఎందుకు ఎక్సైట్ అవుతున్నావు ముందు అది చెప్పు అని చెప్పి వివేక్ అంటూ ఉంటే, అది నేను అక్క రూమ్లోకి వెళ్ళాను, అయితే బావా ఇదిగో అక్కని ఇలా డైరెక్ట్గా హగ్ చేసుకున్నాడు అనగానే, ఎలా నాకేం అర్థం కావట్లేదు అని చెప్పి వివేక్ అంటూ ఉంటే, ఇలా అండి ఏం అర్థం కావట్లేదు ఏంటి, ఇదిగో ఇలా గట్టిగా పట్టుకున్నాడు అని చెప్పి వివేక్ని గట్టిగా హగ్ చేసుకొని జాను ఇలా హగ్ చేసుకున్నాడు అని చెప్తూ ఉంటే, ఇదేదో నాకు వర్కౌట్ అయ్యేలాగుంది అని చెప్పి వివేక్ కూడా హగ్ చేసుకుంటాడనమాట జానుని. అబ్బా ఆశ దోశ అప్పడం ఇదంతా కూడా అక్క బావ పర్మనెంట్గా ఒక్కటయ్యాకే, అప్పుడు దాకా మీకు మీరే మాకు మేమే అని చెప్పి జాను అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
మరోపక్క కోర్టులో చూపిస్తారనమాట. ఇక కోర్టులో ఆల్రెడీ సరియు అలాగే పిఏ వస్తారనమాట. ఇక పిఏ అంటూ ఉంటాడు, మేడం ఈ కేసు చాలా పెద్దగా అయ్యేలాగా ఉంది మేడం అని చెప్పి అనగానే ఇక అప్పుడు సరియు అంటుంది, కేసు ఓడినా గెలిచినా మనకేం ప్రాబ్లం లేదు, ఒకవేళ గెలిచిందనుకో మనీషా ఇదిలో నా వాల్యూ కొంచెం పెరుగుతుంది, అదే ఓడిందనుకో ఆ మనీషా బ్యాంక్ బ్యాలెన్స్ మొత్తం ఖాళీ అవుతుంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఈ లోపల ఈలోపు కోర్టుకు వస్తారనమాట. కారులో ఎవరంటే పార్వతి, మనీషా, దేవి అని. ఇక పిఏ అలర్ట్ చేస్తాడనమాట సరియుని, మేడం మనీషా వాళ్ళు వస్తున్నారు అని చెప్పి ఇక అంటాడనమాట. ఇక సరియు అలర్ట్ అవుతుంది. ఇక మనీషా రాగానే ఏడి మన లాయర్ ఏరి, ఎవరైనా మాట్లాడావా లేదా అని చెప్పి అంటూ ఉంటే మాట్లాడాను, ఢిల్లీ నుంచి దింపుతున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది సరియు. ఏంటి పార్వతి బాగా టెన్షన్ అయినట్టున్నావు అని చెప్పి అనగానే అప్పుడు సరియు ఇక మ్, మనీషా అంటుంది, "మ్, తను టెన్షన్ పడి నన్ను కూడా టెన్షన్ పడుతుంది, ఇంతకీ మన లాయర్ ఏరి ఎక్కడి నుంచి వస్తున్నారు అని చెప్పి అంటూ ఉంటుంది మనీషా. "ఆ, ఢిల్లీ నుంచి దింపుతున్నాను, ఆయనకి చాలా ఎక్స్పీరియన్స్ ఉంది, ఫీజు లక్షల్లో ఉంటుంది అని చెప్పి అనగానే ఏదైనా అవని ఎంత అయినా సరే ఫీజు నేను మాత్రం కేసు గెలవాల్సిందే అని చెప్పి మనీషా అంటుంది. అదిగో మన లాయర్ వచ్చేసారు అని చెప్పి అంటుంది సరియు. ఈ లోపల కారులో నుంచి దిగుతారనమాట. ఆయన పేరు లాయర్ చాణక్య. "మ్, బాగానే ఎక్స్పీరియన్స్ ఉన్నట్టు కనిపిస్తుంది అని అని దేవి అని అంటూ ఉంటుంది. ఎపిసోడ్ ఎక్కడికి ఎండ్ అవుతుంది. ఇంతే ఎపిసోడ్ చూపించింది. ఎపిసోడ్ నచ్చిందా? నచ్చే ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching.